Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఇవాళ రాత్రి పది గంటల నుంచి రేపు ఉదయం ఎనిమిది గంటల లోపు kuwait వ్యాప్తంగా పొగమంచు కురిచేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీని కారణంగా దృశ్యమానత అనేటువంటిది వెయ్యి మీటర్ల కన్నా తక్కువగా ఉండబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఒక కిలోమీటర్ కన్నా తక్కువ దూరం మాత్రం మనం చూడడానికి విజిబిలిటీ అనేది బాగుంటుంది. దాని తర్వాత ఎక్కువ ఎత్తుగా మనం చూడలేము అనమాట. ఆ విధంగా పొగమంచు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే డ్రైవర్ సోదరులు ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. కువైట్కి సంబంధించినటువంటి ప్రస్తుత అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు రేపు ఉదయం పది గంటలకి kuwait పదిహేడవ అమీర్గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి సందర్భంగా కువైట్కి ఇప్పటికే చాలా దేశాల నుంచి చాలామంది ప్రముఖులు అలాగే దేశ నాయకులు వారి తరపున ప్రతినిధులు ఇక్కడ చేరుకొని ప్రస్తుత అమీర్ అయినటువంటి షేక్ మిషాల్ గారికి సంతాపమేతనగా తెలియజేయడం జరిగింది. ఆయన మృతికి గాను ఈయనకి ఈయన దగ్గరికి వచ్చి సంతాపమేతనగా తెలియజేస్తారు. ఇదే తరహాలో యూకేకి సంబంధించినటువంటి ప్రిన్స్ అయినటువంటి విలియం గడ కువైట్కి చేరుకొని దివంగత అమీర్ అయినటువంటి షేక్ నవాఫ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క మృతి సందర్భంగా సంతాపమేతనగా తెలియజేస్తారు ప్రస్తుత అమీర్ అయినటువంటి షేక్ మిషాల్ గారికి. సో దివంగత అమీర్ అయినటువంటి షేక్ నవాఫ్ గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. సో ఇవాళతోటి ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి ఏవైతే సెలవులు ప్రకటించారో అవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. రేపటి నుంచి యథావిధిగా మళ్ళీ ఆఫీసులు ఇతనికి ఓపెన్ కాబోతున్నాయి. కాకపోతే సంతాప దినాలు అనేటివి ఏవైతే ఉన్నాయో నలభై రోజులు అవి మాత్రం కొనసాగుతాయి. కాబట్టి ఈ సంతాప దినాల్లో ఎలాంటి కండిషన్స్ ఉంటాయో వాటికి లోబడే మనం ఉండాల్సి ఉంటుంది. కబ్ద్ రోడ్లో ఇవాళ ఉదయం ఒక వెహికల్ బోల్తా పడినటువంటి ఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ బాడీని సంబంధిత విభాగాలకి అప్పచెప్పారు. ఫ్రెండ్స్, kuwait నుంచి మీరు ఎవరైనా కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారు ఇంటికి, అయితే మీకు కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇస్తాను మీకు నేను. మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీరు మీ వస్తువులు అయితే కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మీరు కువైట్లో ఏ స్థితిలో అయితే వాళ్ళకి మీరు వస్తువులను అప్పచెప్తారు, ఎంత వెయిట్ తోటి అయితే అప్పచెప్తారు, అదే స్థితిలో అంతే వెయిట్ తోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకం వేసి మీకు మీ వస్తువులను అయితే అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా సేఫ్టీగా అయితే మీ వస్తువులను తీసుకెళ్తున్నారు, చాలా తొందరగా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. వాయువ్య చైనాలో భారీ భూకంపం సంభవించింది. గత పదమూడు సంవత్సరాల్లో ఇలాంటి భూకంపం సంభవించలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. చాలా భారీగా సంభవించిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఈ భూకంపం కారణంగా సుమారుగా నూట ఇరవై ఆరు మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే అక్కడ సహాయ చర్యలు చేపట్టడానికి కానీ అక్కడ ఎవరైతే కింద శిథిలాల కింద ఉండిపోయారో వాళ్ళని తీసుకురావడానికి బయట చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారంటే, ఎందుకంటే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు విపరీతమైనటువంటి చలి మరియు మంచు కురుస్తుందంటే ఆ కారణం చేత సహాయ చర్యలకు చాలా ఇబ్బంది అయితే ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ భూకంపం కారణంగా ఇప్పటికీ నూట ఇరవై ఆరు మంది చనిపోయారు, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది మరణాల సంఖ్య అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే కువైట్లో ఉన్నారో అలాగే బయట దేశాల్లో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ బీమా పథకం అయితే చేయించుకోండి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అయితే దీనిపైన మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఒక డౌట్ అయితే అడిగారు, అన్న ఇది ఇండ్లల్లో పనిచేసే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందా, బయట పనిచేసే వాళ్ళకి కూడా వర్తిస్తుందా? సో ఇలాంటి డౌట్స్ అయితే అడిగారు. ఫ్రెండ్స్, ఇది కువైట్లో వర్క్ వీసా పైన వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. మీరు ఇంట్లో పని చేస్తున్నా, బయట పని చేస్తున్నా, హౌస్ వైఫ్గా ఉన్నా ఎవరికైనా సరే వర్తిస్తుంది. ఓకేనా? ఏజ్ లిమిట్ అనేటువంటిది మీకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. ఆ వయసు లోపు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వర్క్ వీసా పైన వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. మనం బయట దేశాలు ఉన్నప్పుడు అందరికీ వర్తిస్తుంది, ప్రతి ఒక్కరూ చేపించుకోండి. స్టూడెంట్స్ కూడా వర్తిస్తుంది, స్టూడెంట్స్కి ఇంకా అమౌంట్ కూడా తక్కువే. బెనిఫిట్స్ అయితే కనుక సేమ్ మన మిగతా వాళ్ళకి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేటువంటిది చాలా తక్కువ అమౌంట్ అండి. ఐదు వందల యాభై రూపాయలకు మాత్రమే మూడు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో మనకేదన్నా జరగరాని జరిగి మనం ఏదన్నా ప్రాణాలు కోల్పోయినట్లయితే మన ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. లేదు శాశ్వత అంగవైకల్యం ఏర్పడిన ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు అందిస్తారు. లేదు మనకి ఏదైనా తీవ్రమైనటువంటి గాయాలు అయినట్లయితే ఖర్చుల కోసం ఒక లక్ష రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆడవారికి అయితే బీమా తీసుకున్న తొమ్మిది నెలల తర్వాత గర్భం దాల్చినట్లయితే డెలివరీ ఖర్చుల కోసం నార్మల్కి అయితే కనుక ముప్పై ఐదు వేలు, సిజరన్కి అయితే కనుక యాభై వేల రూపాయలు అందిస్తారు. సో ఈ విధంగా చాలా బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. సో ఐదు వందల యాభై రూపాయలు అంటే అది పెద్ద లెక్కేం కాదండి. అది నన్ను అడిగితే కనుక గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ చేస్తే ఇంకా బాగుందని చెప్పేసి నేను కనుక అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు వందల యాభై రూపాయలు ఎక్కడ పోతుందండి? ఒక రెండు దినాలు ఉంటుందా? రెండు దినాల రూపాయలు మన రెండు రెండు దినాలు మనం ఖర్చు పెట్టినట్లయితే మూడు సంవత్సరాలు దానికి టైం ఉంటుంది. మూడు సంవత్సరాల లోపు ఇలాంటిది ఏదైనా పొరపాటున జరిగితే కనుక చూస్తున్నాం కదా మనం, చాలామంది పాపము అనుకోకుండా ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతున్నారు. సో అలాంటి ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ ఫ్యామిలీకి ఇది కొంత భరోసా అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి బయట దేశాల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఇబ్బందులు ఉంటే కనుక ఇంతవరకు వస్తారు, ఇబ్బందులు లేకుండా ఉంటే ఇంత దూరం రారు, వాళ్ళు ఇంటి దగ్గరే బ బతకగలరు. సో ఏదో ప్రాబ్లమ్స్ వలనో లేదంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఇంకొక ఇబ్బందుల వలనో ఇక్కడికి వచ్చి కొద్దిగా డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి వచ్చింటారు. సో అలాంటి వాళ్ళు మధ్యలో ఏ విధంగా ఏదైనా ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతే వారి ఫ్యామిలీ అనేటువంటిది రోడ్డున పడుతుంది. కాబట్టి వారికి ఇది ఒక అండగా నిలబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బీమా పథకం చేయించుకోండి. దానికి సంబంధించిన నెంబర్లు అయితే నేను మీకు వీడియోలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీకు ఇవాళ కావాలంటే మీకు డిస్ప్లే నెంబర్లు ఇస్తాను. apnrts సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి నెంబర్లు అనమాట అవి. సో ఆ నెంబర్లకు కాల్ చేయండి. మీరు ఎవరైనా బీమా పథకం నమోదు చేయాలనుకుంటే చేయించుకోండి. లేదు మీరు ఆన్లైన్లో మీ సొంతంగా మీరే చేసుకుంటా ఉన్నా సరే చేసుకోవచ్చు. పేమెంట్ అనేటువంటిది ఆన్లైన్లో మీరు ఫోన్పే, గూగుల్ పే, లేదంటే కేనెట్ కానీ, లేదంటే ఇంటి దగ్గర డెబిట్ కార్డు కానీ, ఇండియా అకౌంట్ నెంబర్ ద్వారా కానీ దేని ద్వారా అయినా సరే పేమెంట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆంధ్రాకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ బీమా పథకం అయితే కనుక చేయించుకోండి.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అక్టోబర్ ఏడున ప్రారంభమయ్యాయి కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒక్క గాజాలోనే పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయినట్లు, సుమారుగా యాభై రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది గాయాల పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు అయితే కనుక విడుదల చేశారు. సో దీనికి తొందరగా ఒక ఫుల్ స్టాప్ అయితే కనుక పడాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే ఇది మధ్యలో ఒక వారం రోజులేమో కాల్పుల విరమణ వచ్చింది, అప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉన్నా మళ్ళీ కాల్పులు ఆ ఒప్పందం కాస్త కంప్లీట్ అవడంతో మళ్ళీ కాల్పులు అయితే కనుక ప్రారంభమయ్యి మళ్ళీ మరణాల సంఖ్య అయితే కనుక పెరుగుతూ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు దీనిపైన మళ్ళీ చర్చ అయితే కనుక జరుగుతుంది ఈ కాల్పుల విరమణకు సంబంధించిన ఒప్పందం చేసుకోవడానికి. సో ఆ ఒప్పందం కనుక ఫలించినట్లయితే మళ్ళీ కొద్దిగా శాంతించడానికి అవకాశం ఉంటుంది. సో అది ఫలించాలని చెప్పేసి, అలాగే శాశ్వతంగా వీటి మధ్య ఒక ఒప్పందం అనేది వచ్చి కాల్పులు ఈ దాడులు అనేది పూర్తిగా ఆగిపోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల నాలుగు వందల పిలుసు ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నూట ఎనభై రెండు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.